హాయ్ అండి, welcome to Karthika news updates. ఈ రోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఎస్సి ఆరు వందల తొంభై ఒక్క పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను విడుదల చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీపీఎస్సీ జారీ చేసిన మొట్టమొదటి నోటిఫికేషన్ ఇదే అన్నమాట. మెగా డిఎస్సి తర్వాత ఏపీపీఎస్సీ జారీ చేసిన ఫస్ట్ నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ వివరాలు ఏంటంటే, అటవీ శాఖలో రెండు వందల యాభై ఆరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ఇంకా నాలుగు వందల ముప్పై ఐదు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ జారీ చేసిందన్నమాట. నోటిఫికేషన్ కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచాము అని తెలియజేశారు. అభ్యర్థులు ఈ నెల పదహారు నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ గ్రూపుల వారీగా ఖాళీల వివరాలను అందుబాటులో ఉంచుదామన్నారు. అంటే స్పోర్ట్స్ కోటా, ఎస్సీ, ఎస్టీ ఇలాగా వివరాలని అందుబాటులో ఉంచుతామని చెప్పారన్నమాట. ఇప్పుడు దీనికి కావలసిన వారందరూ, అర్హత గల వారందరూ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందని ఏపీపీఎస్సీ ప్రభుత్వం చెప్తోందన్నమాట. ఇంకా ఏంటంటే, కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చరర్ల సేవలను కూడా రెన్యువల్ చేస్తూ ఉన్నత విద్యాశాఖ సోమవారం ఉత్తర్వులను జారీ చేసింది. మొత్తం ఆరు వందల తొంభై మూడు మంది లెక్చరర్ల సేవలను కొనసాగిస్తున్నట్లుగా తెలియజేసిందన్నమాట. ఈ ఏడాది జూన్ నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు పదకొండు నెలల పాటు ఈ కొనసాగింపు జరుగుతుంది. ఇదండి ఈరోజు మనకి వచ్చిన కొత్త అప్డేట్. ఈ ఏపీపీఎస్సీ పోస్టుల భర్తీకి అర్హత గల వారందరూ తప్పకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.